జోహార్ ysr, జోహార్ ysr.
జై జగన్, జై హో ysrcp, జై హో ysrcp.
వర్ధిల్లాలి ysr Congress party, వర్ధిల్లాలి ysr Congress party. జోహార్ ysr, జోహార్ ysr. వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి వేణుగోపాల్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి విడదల రజని గారి నాయకత్వం. జోహార్ ysr. వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, వర్ధిల్లాలి మోదుగుల వేణుగోపాల్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి మోదుగుల వేణుగోపాల్ రెడ్డి గారి నాయకత్వం.
పదిహేను ఏళ్ళయింది. ఆయన మరణం కుటుంబానికంటే కూడా ఎక్కువ నష్టం కాంగ్రెస్ పార్టీకి, దానికంటే ఎక్కువ నష్టం ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి, తీరని నష్టం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అట్టడుగున పేద బలహీన వర్గాలకి సరైన న్యాయం చేసేటువంటి ఒక ప్రత్యామ్నాయం లేకపోవడం అనేది ఇప్పటికీ ఆయన మనసులో నిలిచి ఉన్నాడు.
తెలంగాణ రాష్ట్రం కానీ ఆంధ్రప్రదేశ్ కానీ భారతదేశంలో ఉన్నటువంటి యూపీఏ వన్, యూపీఏ టూ గవర్నమెంట్లో మన్మోహన్ సింగ్ ఒక ప్రధానమంత్రి ఉన్నప్పటికి కూడా ఆయనకి వెన్నుపూసలాగా ఈ రాష్ట్రం నుంచి ముప్పై మూడు మంది ఎంపీలను ఇచ్చినటువంటి ఘనత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. అందుకని వాళ్ళు కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి సంక్షేమ పథకాల వెనకమాల ఉన్నటువంటి వారసుడుగా ఈరోజు ysr congress party అధ్యక్షుడిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, నా తండ్రి ఎంతమంది పేదవాళ్ళ గుండెల్లో నిలిచిపోయాడో వాళ్ళకంటే ఇంకా ఎక్కువ మంది గుండెల్లో ఆ గుండె చప్పుడుకి పేదవాడి ఆర్తనాదాలకి దగ్గరగా ఉండాలనేటువంటి భావంతో కృతనిశ్చయంతో పనిచేస్తున్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో ysr congress party ఈరోజు వైఎస్ రాజశేఖర గారికి ఘనమైన నివాళులు అర్పిస్తుంది.
రాజశేఖర్ రెడ్డి గారి పదిహేనవ వర్ధంతి సందర్భంగా వారికి జిల్లా ysr congress party తరఫున ఘనమైన నివాళులు అర్పిస్తూ, వారు ఈ రోజు వరకే కాదు, సూర్యచంద్రులు ఉన్నంత వరకు వారి చేసిన సేవల్ని ముఖ్యంగా పేద బడుగు బలహీన వర్గాల వారు, రైతులు, మహిళలు, ఈ వర్గం అనేది కాకుండా ప్రతి ఒక్కరూ కూడా వారిని స్మరించుకుంటూనే ఉంటారు. ఈనాటికి వారి సంక్షేమ పథకాలు కానీ వారు తీసుకొచ్చినటువంటి బృహత్తరమైన కార్యక్రమాలు ప్రజా జీవన నాడిలో ఇప్పటికీ గుర్తుకు తెస్తా ఉన్నాయి అని అంటే వారు ఆనాడు తీసుకున్నటువంటి ఆలోచన, సేవా దృక్పథం, పేదల పట్ల వారు చూపించినటువంటి చిత్తశుద్ధి ఈనాటికి ప్రజల జీవితాల్లో ప్రస్ఫుటంగా కనపడతానే ఉన్నాయి.